ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం మేజర్ గ్రామ పంచాయతీ బీఆరెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత లక్ష్మీనరసింహారావుల ప్రచారం వీధి వీధిన జోరుగా కొనసాగుతుంది. ఇంటింటి ప్రచారంలో భాగంగా శ్రీలతకు ప్రజాదరణ లభిస్తుంది. గత 4 దశాబ్దాల క్రితం నుండి కాకులమర్రి కుటుంబం నుంచి సర్పంచ్లుగా గ్రామానికి సేవలందించిన పేరుంది. దీంతో ఈసారి జనరల్ మహిళ రావడంతో గ్రామంలోని పెద్దలు పలువురితో పాటు రాజకీయాలకు అతీతంగా పలువురు కాకులమర్రి కుటుంబం నుంచి సర్పంచ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్న వార్తలు వెలుగులోకి వచ్చాయి. ప్రజలకు సేవలందించడంలో వారి కుటుంబం అధికారంలో ఉన్నా లేకున్నా ముందుంటుందన్న విషయం ములుగు జిల్లాలోని అందరికీ తెలిసిన విషయమే. ప్రచారంలో జోరుగా దూసుకెళ్తున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థితో మా HBN channel chairman MD Habib Khan face to face.
Major గ్రామ పంచాయతీ నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి కాకులమర్రి శ్రీలత గారు నామినేషన్ వేయడం జరిగింది. ప్రచారంలో కూడా దూసుకు వెళ్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఏటూరు నాగారం మేజర్ బీఆర్ఎస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగింది. మీరు ఏ విధంగా ప్రజల్లో వెళ్తున్నారు?
ప్రజలు చాలా ఆదరిస్తున్నారు మమ్మల్ని. <clears throat> మమ్మల్ని తండోపతండాలుగా వాళ్ళే వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఊరికి మంచిగా చేయాలి అని ఆ ఉద్దేశంతో వచ్చాము. వాళ్ళు కూడా అట్లనే స్పందిస్తున్నారు మాకు. <clears throat>
Mulugu జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు కాకులమర్రి లక్ష్మణరావు గారు ములుగు జిల్లాలో గొప్ప పేరు ప్రఖ్యాత సంపాదించుకున్న వ్యక్తిగా, ములుగు జిల్లా ప్రజల్లో గుండెల్లో పేరు సంపాదించుకున్న వ్యక్తి. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ములుగు జిల్లా బీఆర్ఎస్ నాయకుడు కాకులమర్రి లక్ష్మణరావు గారు వారి తండ్రి గారు 4 దశాబ్దాల క్రితం ములుగు జిల్లా ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీగా సర్పంచ్ అభ్యర్థిగా ఏటూరు నాగారంలో గొప్ప పేరు ప్రఖ్యాత సంపాదించిన వ్యక్తి. మరియు వారి తండ్రి గారైన కాకులమర్రి గోపాలరావు గారు కూడా పేరు ప్రఖ్యాతగా సంపాదించుకున్న వ్యక్తిగా ఉన్నారు. మీరు కూడా అదే బాటలో వెళ్తున్నారు.
మా కుటుంబము ఈ గ్రామంకి ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీకి కంటిన్యూస్గా గ్రామం పుట్టిన కాడికెళ్ళి మేము సేవలు చేసుకుంటూ వస్తున్నాం. మా తాతగారు గోపాలరావు గారు ఈ గ్రామానికి మొదటి సర్పంచ్. అప్పుడు ఇప్పుడున్న ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో మొన్న నాకు చెప్తున్నారు, అప్పుడు కరెంట్ లేకుండే, లేనప్పుడు మొత్తము వీధి దీపాలతోటి ఉంటుండే, కెరోసిన్ ఆయిల్ తోటి. వారి సొంత పైసలతోటి వారు అప్పుడు ఈ లైట్లు కూడా వెలిగించి ఈ వాడలకు అన్నిటికీ లైట్ ఇచ్చిన విషయము ఈ మొన్న ప్రచారంకి వెళ్తే ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళు చెప్తున్నారు. దాని తర్వాత మా నాన్నగారు ఇక్కడ సర్పంచ్గా ఉన్నారు. దాదాపు 9 ఏళ్ళు సర్పంచ్గా ఉండి బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్నారు. ఇక్కడ దాదాపు ఒక 2-3 కాలనీలే కట్టించింది, ఇక్కడ ఇండ్లు కట్టించిండ్రు. నిన్న మొన్న మేము ప్రచారానికి వెళ్తే కూడా ప్రజలు ఆ మాట గుర్తు చేస్తున్నారు, మీ నాన్నగారు ఇది కట్టించిండ్రు, మీరు కూడా ఇప్పుడు వారి కోడల్ని మీరు బరిలో దింపుతున్నారు కాబట్టి అంతకంటే మంచి పేరు మీరు తెచ్చుకుంటారని ఉద్దేశంతో మిమ్మల్ని ఇప్పుడు మేము పిలిచినాము. మీరు పోటీ చేయాలని మేము కోరినాం. కోరినందుకు మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి ప్రజలు ఇంటింటికి అదే మాట చెప్తున్న విషయం మీకు తెలియజేస్తున్నాం.
ములుగ్ ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ మీరు గెలిచి ఏ విధంగా అభివృద్ధి బాటలో నడిపిస్తారు?
ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏదైతే నిధులు ఉన్నాయో అవి టోటలీ ఇండిపెండెంట్ నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. ఆన్ ఎ ప్రోరేటా బేసిస్. అది ఒక ఫార్ములా ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే వచ్చి మేము మంత్రులం ఉన్నాము, మేము ఇది చేస్తాము, అదేమి ఉండదు అట్లా. It is a set system. Independent bodies గ్రామ పంచాయతీ బ్రహ్మాండంగా మేజర్ గ్రామ పంచాయతీ చాలా నిధులు ఉంటాయి. ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో, ప్రజలకు ఏదైతే కష్టాలు ఉన్నాయో, ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి మీద మా ప్రయారిటీ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే గ్రామ పంచాయతీలో ఏదైతే లోపాలు ఉన్నాయో, ఏదైతే ప్రజలకు ఇంటి పర్మిషన్స్ కానివ్వండి, ఇంటికి సంబంధించిన మార్పుడు కానివ్వండి, ఏదైతే సర్టిఫికేట్స్, రెసిడెన్స్ సర్టిఫికేట్స్ కానివ్వండి, ప్రజలు మాకు ఇచ్చిన సమాచారాన్ని బట్టి చాలా డబ్బు వాళ్ళ జేబులోకి వెళ్ళి కుర్చీల కిందికి వెళ్ళి డబ్బులు తీసుకుంటున్నారు అనే విషయం మాకు తెలిసింది. చాలా ఆవేదన చెందుతున్నారు. ఒక్కొక్కరు 50,000 1,00,000 రూపాయలు డిమాండ్ చేయటం, దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అరికడతాం. మీకు హామీ ఇస్తున్నాం, ఒక కరప్షన్ ఫ్రీ ఏటూరునాగారం గ్రామ పంచాయతీ, ఆదర్శ గ్రామ పంచాయతీ, ములుగు జిల్లా తెలంగాణలో నంబర్ 1 గ్రామ పంచాయతీగా ఏటూరునాగారాన్ని తీర్చిదిద్దుతాం. ప్రజలకు సౌకర్యాల్లో నంబర్ 1, కరప్షన్లో లాస్ట్ అనేదే మా నినాదం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు జూబ్లీ హిల్స్ తరహాలోనే మేము భారీ మెజార్టీతో గెలుస్తామంటున్నారు. మరి దీని మీద మీరు ఏం సవాల్ ఇస్తారు?
చూడండి, జూబ్లీ హిల్స్ ఏదైతుందో ఎన్నిక, ఆ ఎన్నిక వచ్చేసి టోటల్గా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్లో కూడా అక్కడ 3-4 విషయాలు ఉన్నాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టింది. నేను కూడా అక్కడ క్యాంపెయిన్ చేసిన జూబ్లీ హిల్స్లో చీరలు పంచిండ్రు, దొంగోట్లు దాదాపు 20,000 దొంగోట్లు మొదలే ప్లాన్ చేసి పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రసక్తే లేకుండే, అది నిజంగా ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు. అది కాంగ్రెస్ పార్టీ రచించిన, కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా దొంగోట్లని వాటన్నిటిని ఎక్కించుకొని గెలిచిన ఎలక్షన్ తప్ప ప్రజలు ఓటేసింది కాదు. దాంతోపాటు ఆ పిల్లగాడు ఎవరైతే ఉన్నారో, నవీన్ యాదవ్ అనే పిల్లగాడు ఎవరైతే ఉన్నారో 3-4 సార్లు ఓడిపోయిండు. సరే, ఊకే ఓడిపోయిండు, ఊకే బతిలాడుకుంటాడు వచ్చి, అరే నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అనే దాంతో కొంత టర్న్ అయ్యి ఓట్లు వేసింది తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు ప్రేమతో వేసిన ఎలక్షన్ ఓటు కాదు.
నాయకులు ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే హైదరాబాద్లో ఆమె కలవటానికే 3 గంటల టైం పడుతుంది, సర్పంచ్ అభ్యర్థి గెలిచి ఆమెకు ఏ విధంగా కలవాలని అంటున్నారు. మరి దీని మీద మీరు ఏం మాట్లాడగలుగుతున్నారు?
చూడండి, HBN channel ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నా. మేము పక్కా లోకల్, ఇది మా ఊరు, మా గడ్డ, ఏటూరునాగారం గ్రామం మా ఇమోషన్.
ఎప్పుడైనా 24 గంటలు ఏటీఎంలో ఎట్లయితే పైసలు ఎట్లయితే పడతాయో ఎప్పుడు పోయినా అదేవిధంగా ఏ సమస్య ఉన్నా ఎక్కడున్నా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండడమే మా లక్ష్యం. కంపల్సరీగా ప్రజల దగ్గర ఏదైతే ఈ అపోహ మా ప్రత్యర్థులు ఏదైతే పట్టుకొస్తారో అది పూర్తి అవాస్తవం. నేను ఛాలెంజ్ చేస్తున్నా. గత 8 నుంచి 10 సంవత్సరాలల్లా నేను ఎన్ని రోజులు లోకల్లున్నా ఇక్కడున్న ఏదైతే మంత్రి కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ములుగు జిల్లాకు ఎన్ని రోజులు కేటాయించినారో ఛాలెంజ్ చేస్తాను నేను. చూసుకుందాం. 100కు 100% మా ప్రజలు మేము మొదలు నిర్ణయించుకొనే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ కంపల్సరీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అంటే ఏంటిది మాకు తెలుసు. మా కుటుంబాలు సర్పంచులు చేసినాయి. ఎన్ని రోజులు ఎట్లా మనం ఉండాలి, ఎట్లా ప్రజలతో ఉండాలి, ఏ విధంగా ప్రజలకు స్పందించాలి అనేది మాకు తెలుసు. 100కు 100% వాళ్ళు ఏదైతే ప్రచారాలు చేస్తుండ్రో అవి టోటల్లీ అవాస్తవాలని ప్రజలకు తెలుసు. కాకపోతే అడుగుతూ అందరూ అంటున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. బ్రహ్మాండంగా ఇక్కడనే ఉంటాం. ఇక్కడనే ఉండి 100% 100కు 100% మార్కులు తెచ్చుకుంటామని చెప్పి మీకు చెప్తున్నాను.
ముఖ్యంగా ఇంటి నెంబర్ల కోసం చాలా వరకు దోచుకుంటున్నారు. మీ మీద నమ్మకంతో వారు ఓటేస్తూ అంటున్నారు. ఇంటి నెంబర్ల కోసం మీరు వాళ్ళ కొద్దిగా గట్టిగా హామీ ఇవ్వాల్సిందే కోరుతున్నాము.
ఇంటి నంబర్లు మీకు ఒకటే మాట చెప్తున్నా, జస్ట్ అప్లికేషన్ ఏటూరునాగారం గ్రామ పంచాయతీలో ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఆ పర్మిషన్ వాళ్ళ ఇంటికి వస్తుందని చెప్పి మీకు చెప్తున్నా. ఎవరిని కలవాల్సిన అవసరం లేదు. అట్లాంటి సిస్టమ్ మేము తేబోతున్నాం. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఏటూరు నాగారంలో సర్పంచ్గా గెలిచి 24 గంటలు సేవ చేస్తామని కాకులమర్రి లక్ష్మణరావు అంటున్నారు. కెమెరామెన్ శివశంకర్తో ఎండి హబీబ్ ఖాన్, HBN.